ఎన్ఎన్ఎస్ ఆచార్యులు.
రాండమ్మా, మీరు రండి. వాణి గారు.
ఇంకా ఇంకో లైన్ పెడదాం. ఎందుకని ఏం లేదు,
మేడం అట్రా. అదా.
ఆ, లేదు, సంకల్పం చెప్పండి. ఆయన లేరుగా, ఇద్దరు ఉంటే బాగుంటది.
అరే అందరూ సింగిల్ కూడా ఉన్నారు లేమ్మా.
మీ దగ్గర గ్లాస్లో నీళ్ళు ఉన్నాయి, పసుపు కుంకుమ అక్షంతలు ఉన్నాయి. ఆ ప్లేట్ కింద పెట్టేసేయండి.
అగరు
కళ్ళు నీళ్ళు కింద కొంచెం ఇబ్బంది.
అగరు
గ్లాస్ దగ్గర పెట్టుకున్నా.
అక్కడ మరి ఇంకా వాళ్ళు కూడా అక్కడ సంకల్పం. అందరూ కూడా కళ్ళు నీళ్ళు పెట్టుకోండి. తర్వాత ఇంకో గ్లాస్ ఉంది.
ఒక్క రెండు నిమిషాలు.
ఇప్పుడు పేరు రాని వాళ్ళు ఇంకొక బ్యాచ్లో వస్తారండి. ఈ భూమి యజ్ఞ భూమి, ఈ మీరు దానం ఇస్తున్న భూమి గోభూమి, మీరు ఎవరికి ఇస్తున్నారో అది దైవ భూమి కూడా అవుతుంది. అంటే మనం దానం ఇస్తున్నాం కావున అది ఏదో ఒక ఒక రకంగా మామూలుగా దానం అంటే వెళ్తుంది, కానీ సత్కర్మదానం, సత్పాత్రదానం, అలానే యోగ్య దానం, యోగ్యమైనటువంటి దానం ఇవ్వాలి. సత్పాత్రం, ఆ దానం ఇచ్చిన తర్వాత ఆ భూమి ఎటువంటి కూడా కానీ అత్యాచారం జరగద్దు, ఎటువంటి హింస చేయొద్దు, అలాంటి దానం అట్లాంటివి ఇవ్వాలి. యోగ్యుడు, సత్పాత్రం అని సత్కాల దానం, ఎటువంటి కాలంలో దానం ఇస్తున్నాం అది కూడా కానీ గొప్పది. ఈ మూడు కూడా కానీ కూడి కూడినది ఈ భూదానం. ఎందుకంటే ఇక్కడ యజ్ఞం చేస్తున్నాం కదా, అది యజ్ఞభూమి అవుతుంది. ఇక్కడ గో సేవ చేస్తున్నాం, అది గోభూమి అవుతుంది.
మరి అలానే ఇక్కడ మనము దైవ దేవుడు అంటే దైవ అంటే దేవతా కళ్యాణం కొరకే మనం ఇస్తున్నాం కావున అది ఒక దైవ భూమి కూడా అవుతుంది. అంటే చిన్న విషయం కాదు. మీరు ఇచ్చేది ఒక గజం కూడా కానీ, ఒక రెండు గజాలు కానీ, మూడు గజాలు కానీ, ఎటువంటి అయినా కూడా మీకు సత్సంకల్పం జరిగిందో అది పూర్వజన్మంలో చేసిన సుకృతానికి మీరు ఇహ జన్మంలో సుకృతం చేస్తున్నారు. అది ఒక దైవ వాసన వల్లనే వస్తుంది. వాసన అంటే ఏంటిది? పూర్వజన్మంలో మనకు కాస్త దేవతా వాళ్ళకి వాసన ఉంది. వాసన అంటే ఏంటిది అంటే ఎలా చెప్పాలి, ఒక మనకి ఇప్పుడు ఒక నాకు ఒక గులాబ్ జామున్ ఇప్పుడు నాకు తినాలనిపిస్తుంది. ఏం తినాలనిపిస్తుంది? గులాబ్ జామున్. అంటే నాకు పూర్వకంగా ఆ గులాబ్ జామున్ రుచి ఉంది కావున నాకు ఇప్పుడు గులాబ్ జామున్ తినాలనిపిస్తుందా లేదా? అవునా కదా? మరి అలాంటిది భావన, అలాంటిది వాసన నాలో ఉంది కావున నాకు గులాబ్ జామున్ సంకల్పం జరిగింది. మరి ఈ సంకల్పం మీరు ఈ ఇహ జన్మంలో చేయలే, ఇంతకుముందు ఎన్నో జన్మాల కింద ముందు ఈ సంకల్పం చేసినారు కావున ఇహ జన్మంలో మీకు ఈ ఒక యోగ్యానికి దా భూదానానికి ఈ సద్దైవ సంకల్పానికి మీకు సంకల్పం మీకు లభించింది. చాలా మంది ఉంటారు ప్రపంచంలో, వాళ్ళకి మనకు వచ్చే ఆ అర్థాన్ని అంటే డబ్బుల్ని ఎలా ఖర్చు పెట్టాలి వాళ్ళకి తెలియదు. కొంతమంది అంటారు నాకు ఈ గులాబ్ జామున్ నాకు ఇప్పుడు తినాలనిపించింది అనుకోండి, సరే గులాబ్ జామున్ తిని పోదాం, సో నాకు గులాబ్ జామున్ తింటేనే నాకు చాలు, నాకు ఆనందం అనిపించింది చాలా మంది కొంతమంది అంటారు. కానీ దాని తర్వాత కూడా కొన్ని ఆనందాలు ఉన్నాయి. ఆనందాలు అంటే ఏంటిది అంటే గులాబ్ జామున్ తింటే నాకు అప్పటి వరకే నాకు ఆనందం అనిపిస్తుంది, కానీ తర్వాత నాకు దుఃఖమే. ఎందుకు? ఆ వాసన దుఃఖానికి కారణమవుతుంది. కానీ దానం వల్ల మనకు దుఃఖం రాదు, ఆనందం కలుగుతుంది. అంటే మనం మళ్ళీ మళ్ళీ అనద్దు దానం ఇస్తున్నాం దానం ఇస్తున్నాం కాదు, కానీ ఒక దానం ఇచ్చిన తర్వాత ఆ దానం వల్ల మనకు వచ్చేది ఎంతో విశేష పుణ్యాలు మనకు లభిస్తాయి. మరి ఎలా? సుఖం వేరే, ఆనందం వేరే. అవునా కదా? సుఖం అంటే ఏంటిది? గులాబ్ జామున్ తిన్నప్పుడు మాత్రమే నాకు లభించేది సుఖం, కానీ దానం ఇచ్చిన తర్వాత నాకు లభించే ఆనందం. అవునా కదా? సుఖము ఆ విషయ వాంఛలు ఉన్నప్పుడే మాత్రం మనకు అవి లభిస్తాయి, కానీ తర్వాత మనకు అవి లభించవు. ఆనందం ఎప్పుడుకైనా లభిస్తుంది. ఆ దానంలో సుఖంలో ఉండేది తేడా. అందరూ కూడా కన్నుకి లభించుకోండి. ఆచమ్య కేశవాయ స్వాహ నేత్రోదక స్పర్శ, నేత్రానికి నీళ్లు పెట్టుకోవాలి అందరూ కూడా యజమానులు. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః. ఉట్టికి నీళ్ళు పెట్టుకోండి నేత్రానికి.
గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, దోదరాయ నమః, హరే నమః.
శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే
నమో నమః. రెండు అక్షంతలు వాహనం తీసుకుని కలిపిస్తుంది. ఉత్తిష్టంతు భూమిసాదాః ఏతే భూమిధారకాః ఏతే స్వామిపురుషేణ బ్రహ్మకర్మ దానకర్మ సమారభేత్. తర్వాత ప్రాణాయామం చేసుకోవాలి. ఓం భూః కుడి ముఖకి గాలి తీసుకుని ఎడమ ముఖకి వదిలిపెట్టాలి, ఎడమ ముఖకి తీసుకుని కుడి ముఖకి వదిలిపెట్టాలి. అంగుల్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామమిదం ప్రోక్తం ఋషిభిః పరికల్పితం భూః భువః సువః మహః జనః తపః సత్యం ఆపోజ్యతిరుతమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. చాలు, వదిలిపెట్టండి. అందరూ మమనుకోండి. ఉపాత్త దురిత భయ ద్వారా శ్రీ పరమేశ్వరం ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే మంగళ. చేతిలో అక్షంతలు పెట్టుకోండి. శుభాభ్యాం శుభే శోభనే మంగళే ముహూర్తే అద్య బ్రహ్మాదీయ ప్రహ్లాదే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే కలిప్రతిచరణే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే అస్మిన్ విజయదుర్గా దేవాలయ ప్రాంగణే సభదేవత గోబ్రాహ్మణ హరిహర గురు చరణారవింద గురు చరణారవింద సన్నిధౌ ప్రభవాది షష్టి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధీనామ సంవత్సరే ఉత్తరాయణే హేమంత ఋతౌ పౌషమాసే కృష్ణపక్షే అద్యాంతో అమావాస్యాం వాసరः వాసరస్తు అద్యవాసరే
వైవస్వతమన్వంతరే కలియుగే కలిప్రథమచరణే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్యప్రదేశే కృష్ణాగోదావర్యోర్మధ్యదేశే స్వస్తి శ్రీ సంవత్సరే ఉత్తరాయణే కృష్ణపక్షే అద్యానందో అమావాస్యాం వాసరः వాసరస్తు అద్యవాసరే సౌమ్యవాసరే శుభవాసరే శుభదివసనక్షత్రే శుభయోగే శుభగణనే ఏవం గ్రహగుణవిశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య. మీ గోత్రం చెప్పాలి. తిరుపతి వశిష్ఠ మహా వశిష్ఠ ఋషి గోత్రోద్భవస్య నామధేయస్య తిరుపతి నామధేయస్య యజమానస్య ధర్మపత్ని సమేతస్య కృష్ణవేణి నామ ధర్మపత్ని సమేతస్య చైతన్యకుమార నామధేయస్య యజమానస్య ధర్మపత్ని సమేతస్య స్వప్నకుమారి నామధేయాः సహ కుటుంబానాం
స్వప్న కుమార్.
అసజమానస్య గోత్రోద్భవస్య
సువర్ణగోత్రోద్భవస్య చంద్రకాంతచారి నామధేయస్య సరితానాం ధర్మపత్ని సమేతస్య ఆద్వికానామధేయాः అభిరామ్ నామధేయస్య సకుటుంబానాం సపరివారాణాం గోత్రోద్భవస్య వత్సగోత్రోద్భవస్య వకార వకారయోర్ అభేదః. मैं जो बोल रहा हूँ वही ठीक है। वत्सगोत्रोद्भवस्य यहाँ पर जो है वकार को बकार बोलते हैं यहाँ पर नॉर्थ इंडिया में, और यहाँ पर वकार को वत्स, उनका नाम वत्स ही है तो ठीक है। वत्सगोत्रोद्भवस्य नामधेयस्य राकेश सिंह नामधेयस्य गोपाल सिंह नामधेयस्य इंद्राणी ठाकुर नामधेयस्य सह कुटुम्बानां सह परिवाराणां गोत्रोद्भवस्य
గంగాపురం మిద్దె.
గంగాపురం
గంగాపురం మిద్దె.
మిద్దులు గంగాపురం మిద్దుల గోత్రోద్భవస్య నామధేయస్య శివరాజ నామధేయస్య సరితా నామ ధర్మపత్ని సమేతస్య హైందవి నామధేయాः ప్రణవి నామధేయాः సహ కుటుంబానాం సహ పరివారాణాం గోత్రోద్భవస్య మీ గోత్రం
శి- శివరాజు. సరిత. హైందవి ప్రణవి.
వ్యారసుల గోత్రోద్భవస్య
గోత్రోద్భవస్య వెంకటరాజ నామధేయస్య పారిజాత నామధేయస్య మహేష్ కుమారి నామధేయస్య కుమార్ మహేష్ కుమార్ నామధేయస్య హరిషిత హరిషితా నామ ధర్మపత్ని హర్షితా నామధేయాయాः హరీష్ కుమార్ నామధేయస్య ప్రీతిసుధా నామధేయాయాः మల్లమ్మ నామ మాతుః సహకుటుంబానాం సపరివారాణాం గోత్రోద్భవస్య
హరీష్ కుమార్,
మంత్రగారు ఇంకోటి ఇంకా.
ఆత్రేయ గోత్రోద్భవస్య పవిత్రాదేవి నామ ధర్మపత్ని సమేతస్య కుమార్ పౌడేల్ నామధేయస్య పుణ్యం పౌడేల్ నామధేయస్య ప్రియాంకా నామధేయాయాः రాహుల్ రాహుల్ నామధేయస్య సహ కుటుంబానాం సపరివారాణాం గోత్రోద్భవస్య బోధన గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య పద్మావతి నామ ధర్మపత్ని సమేతస్య విజయసాగర్ నామధేయస్య శాలిని నామధేయాయాः సాయిశ్రీ సమృద్ధి నామధేయాయాः ఆశ్రిత్ కార్తికేయ నామధేయస్య అజయ్ కుమార్ నామధేయస్య విశాలాక్షి నామధేయాయాः ఆదిత్య సాయి నామధేయస్య సహ కుటుంబానాం సపరివారాణాం
బూదనగూడ రమేష్, పద్మావతి, విజయ్ సాగర్, శాలిని, సాయిశ్రీ సమృద్ధి, ఆశ్రిత్ కార్తికేయ, అజయ్ కుమార్, విశాలాక్షి, ఆదిత్య సాయి.
కశ్యప ఋషి
కశ్యప ఋషిగోత్రోద్భవస్య వీర వెంకట సత్యనారాయణ నాగసత్యనారాయణ నామధేయస్య సత్యవాణి నామ ధర్మపత్ని నాగపవన్ కుమార్ నామధేయస్య దివ్యా నామధేయాయాः
నాగసత్యనారాయణ, సత్యవాణి, నాగ పవన్ కుమార్, దివ్య, నాగరుద్వీనందన్, నాగరుద్వీనందన్,
నాగరుద్వి వృద్ధినందన్ నామధేయస్య సహకుటుంబానాం సపరివారాణాం గోత్రోద్భవస్య
వృద్ధి నందన్.
భార్గవ
భార్గవ గోత్రోద్భవస్య
మా అమ్మగారి పేరు మీనా.
మీనా నామ మాతుః వెంకటేష్ నామధేయస్య శ్రీషా నామ ధర్మపత్ని సమేతస్య శ్రీ నిత్యానామధేయాయాः షణ్ముఖప్రియానామధేయాయాः సహకుటుంబానాం సహపరివారాణాం గోత్రోద్భవస్య
వెంకటేష్, శిరీష, శ్రీ నిత్య, షణ్ముఖప్రియ.
యమన్ల గోత్రం
యమల్ల గోత్రోద్భవస్య భీమయ్యానామధేయస్య జయమ్మానామధేయాయాः ఆదిత్యానామధేయస్య మౌనికానామధేయాయాः దర్శితనామధేయస్య సహకుటుంబానాం సహపరివారాణాం గోత్రోద్భవస్య మీ గోత్రం సుపర్ణ సుపర్ణస గోత్రోద్భవస్య
భీమయ్య, జయమ్మ, ఆదిత్య, మౌనిక, దర్శిత్, సాత్వికమ్మ.
వీరబ్రహ్మ,
వీరబ్రహ్మనామధేయస్య అమరావతి నామ అమరావతి అమరావతి నామ ధర్మపత్ని సమేతస్య కార్తీకరాజనామధేయస్య కీర్తినామధేయాయాः రాజశేఖరనామధేయస్య రాధికానామధేయాయాः చంద్రకాంతనామధేయస్య అనూషానామధేయాయాः అనుయానామధేయాయాः విశ్వతేజనామధేయస్య రితికానామధేయాయాः చక్రికానామధేయాయాः ఉజ్వల్ నామధేయస్య సహకుటుంబానాం సహపరివారాణాం.
అమరావతి, కార్తీక్ రాజ్, కీర్తి, రాజశేఖర్, రాధిక, చంద్రకాంత్, అనూష, అనూయ, విశ్వతేజ్, కృతిక, చక్రిక, ఉజ్వల్.
వశిష్ఠగోత్రోద్భవస్య వసంతలక్ష్మీనామధేయస్య సౌమ్యానామధేయాయాः సహకుటుంబానాం సహపరివారాణాం.
అందరూ చెప్పండి. మమ అస్మాకం సర్వేషాం
సహ కుటుంబానాం సహ పరివారాణాం క్షేమ ధైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం సమస్త మంగళ అవాప్తి అర్థం సమస్త దురిత ఉపశాంతి పూర్వక పూర్వక ప్రశాంతి పూర్వక క్షేమ ఆయు సకలైశ్వర్య పుత్రపౌత్రాది అవిచ్ఛిన్న సంతతి వృద్ధి స్థిరలక్ష్మి కీర్తిలాభ శత్రుపరాజయ సదా అభీష్ట ఫలసిద్ధ్యర్థం మమ స్వకుటుంబస్య జన్మ ప్రభృతి ఏతావత క్షణపర్యంతం బాల్య కౌమార యౌవన వార్ధకేషు జాగృత స్వప్న సుషుప్తి అవస్థాసు కామక్రోధ లోభమోహ మదమాత్సర్య ఆదిభిః మనోవ్యాపారైః శ్రవణ స్పర్శన దర్శన రసన ఘ్రాణైః శ్రోత్ర త్వక్ త్వక్ చక్షుః జిహ్వా ఘ్రాణ నాసికా జ్ఞాన జ్ఞానేంద్రియ వ్యాపారైః వచన ఆదాన ఆదాన
ఉత్సర్గ వాక్ పాణి పాద పాయు ఉపస్థ ఆది కర్మేంద్రియ వ్యాపారైః సంభావితానాం బ్రహ్మహత్యా సురాపాన స్వర్ణస్థేయ గురుతల్ప తద్గమన తత్సంసర్గ ఆఖ్య పంచ మహాపాతకానాం నర అశ్వ రజత భూమి వజ్ర మణి స్త్రీవధ శతబల తామ్ర నిక్షేప వేదనిందా హరణాదీనాం సమపాతకానాం మాతృ పితృ గురుత్యాగ తడాగ ఆరామ విక్రయ ఆత్మార్థం పాకక్రయ సదా పరాన్నభోజన అశాస్త్ర అభ్యాస పరవృత్తి ఛేదనాది ఉపపాతకానాం ఖరాది మహిషి వధాంత సకల సక సకలి కరణానాం కృమి కీటక పక్షి జలచర వధ ఫలకాష్ఠ కుసుమస్థేయ ఆది మలినీకరణానాం నిందిత ధన ఆదాన కుశీల జీవన కుసీద జీవన అసత్య భాషణాదీనాం అపాత్రి కరణానాం మద్యాది అనాధ్రేయ అపేయ పదార్థానాం రాశనేన జాతిభ్రంశ కరణానాం లగ్నస్నాన జనకాది జనకాదీనాం కృతే ఏకవచనాంత ప్రయోగ అస్నాద భోజనాదీనాం ప్రకీర్ణానాం ఏవం వివిధ సమస్త పాతకానాం సకృత అసకృత కృతానాం పాపానాం అపనోదార్థం మమ సకుటుంబస్య సకల మానసిక కౌటుంబిక సుఖ వృద్ధికామః శుభస్థాన స్థితానాం నిసర్గతః శుభరాజ యోగాది లాభప్రద ప్రాప్త్యర్థం తంత్ర యంత్ర మంత్ర విషచూర్ణ అభిచార కృత్య అంజనాది ప్రేరిత తాపత్రయ నివృత్తి ద్వారా సకల ఆయురారోగ్య ప్రాప్త్యర్థం మనః ప్రసాద కుటుంబ వృద్ధి పరమ ఆస్ ఆస్వస్థ్యాది సిద్ధ్యర్థం చతుర్వేద సారభూతానాం పంచాక్షర మహామంత్ర ఆగ ఆగర్భితానాం శ్రీ రుద్ర మంత్రాణాం ఏకత బ్రాహ్మణద్వారా వర భూవరాహ సమస్త నారాయణ సకల సాయుజ్య ప్రాప్త్యర్థం సారూప్య ప్రాప్త్యర్థం సామీప్య ప్రాప్త్యర్థం అద్య భూవరాహ పూజనాఖ్యం భూదాన ఆఖ్యం కర్మ కరిష్యే.
మహాపాతకానాం ఆరామ సకలి కుసీద జీవన అసత్య భాషణాదీనాం అపాత్రి కరణానాం మద్యాది అపేయ పదార్థానాం రాశనేన జాతిభ్రంశ కరణానాం లగ్నస్నాన జనకాది జనకాదీనాం కృతే ఏకవచనాంత ప్రయోగ అస్నాద భోజనాదీనాం ప్రకీర్ణానాం ఏవం వివిధ సమస్త పాతకానాం సకృత అసకృత కృతానాం పాపానాం అపనోదార్థం మమ సకుటుంబస్య సకల మానసిక సుఖ వృద్ధికామ శుభస్థాన నిసర్గత శుభరాజ యోగాది లాభప్రద ప్రాప్త్యర్థం తంత్ర తంత్ర మంత్ర విషచూర్ణ అభిచార అంజనాది ప్రేరిత తాపత్రయ నివృత్త్యర్థం సకల ఆయురారోగ్య ప్రాప్త్యర్థం మనః ప్రసాద కుటుంబ వృద్ధి పరమ ఆస్వస్థ్యాది సిద్ధ్యర్థం చతుర్వేద సారభూతానాం పంచాక్షర మహామంత్ర ఆకర్పితానాం శ్రీ రుద్ర మంత్రాణాం ఏక బ్రాహ్మణద్వారా భూవరాహ సమస్త నారాయణ సకల సాయుజ్య ప్రాప్త్యర్థం సారూప్య ప్రాప్త్యర్థం సామీప్య ప్రాప్త్యర్థం అద్య భూవరాహ పూజనాఖ్యం భూదాన ఆఖ్యం కర్మ కరిష్యే.
ఎవరు ఒక గజం ఇస్తున్నారో ఏకపాద భూదానం కరిష్యే. ఎవరైనా కానీ రెండు గజాలు ఇస్తున్నారో వాళ్ళు ద్విపద గజ ద్విపద భూదానం కరిష్యే. ఎవరైనా మూడు గజాలు ఇస్తున్నారో త్రిపద, మూడు కింద ఎక్కువ ఇస్తున్నారో అధిక భూదానమహం కరిష్యే అనుకొని అందరూ అక్షంతలు తీసుకుని వదిలిపెట్టండి. భూదానాఖ్యం కర్మ కరిష్యే. తత్రాదో మహాగణపతి స్మరణం తథా చ సద్గురుపాదుకా స్మరణం కరిష్యే. ఆ భూమి పైననే మహాగణపతిని స్మరించి అక్కడ రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి మీ ఎదురుగా. ఓం భూమ్యై నమః. ఓం మహాగణాధిపతయే నమః. నమస్కారాన్ సమర్పయామి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం సర్వకార్యేషు సర్వదా నమస్కారాన్ సమర్పయామి. అక్కడ ఆ కాస్త భూమిని కూడా కానీ అక్కడ మట్టి ఉంది కదా, ఆ తీసుకొని ఉత్తరం వైపు అటు సైడ్ జరపాలి. ఓం ఉద్ధృతాత్ కాండాత్ కాండాత్ రోహంతే
అక్కడ తీసిన చోట్లో పసుపు కుంకుమ అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి.
ఉద్ధృతా శివరాహేణ కృష్ణేన బాహునా వృత్తికే హరమే పాపం యన్మయా నిష్కృతమృతం వృత్తికే బ్రహ్మపుత్రాది కాశ్యపేనాభివృత వృత్తికే ప్రతిష్ఠేన మృత్తికే తయా హితేన పాపేన గచ్ఛామి పరమాంగతం సముద్రవసనే దేవి పరమరత్నమండలే విష్ణుపత్న్యై నమస్తుభ్యం పాదస్పర్శం నమస్తే. అక్కడ కాస్త నీరు కూడా ప్రోక్షణ చేయండి పసుపు దగ్గర.
ఓం అపవిత్ర పవిత్ర వా సర్వావస్థ అంగదోష యస్మరే పుండరీకాక్షం బాహ్యాభ్యంతరశుచిః. ఓం
దేవభూమ్యై నమః, యజ్ఞభూమ్యై నమః, భారతభూమ్యై నమః. సర్వోపచారార్థే నమస్కారాన్ సమర్పయామి.
అక్కడ అయ్యగారు వస్తారు. అయ్యగారి చేతిలో మీరు ఏం చేయాలంటే అక్షంతల నీరు భార్యాభర్తలు, భార్య చేతి కిందికి ఉంటుంది, భర్త చేతి పైన ఉంటుంది. భర్త భార్య చేతిలో నీరు వదిలిపెట్టి ఆ నీళ్లు బ్రాహ్మణ చేతిలో వదిలిపెట్టాలి. జనార్దన శర్మ గారు రావాలి. ప్రకృతాక్షర మిశ్రితం. బ్రాహ్మణ చేతిలో దర్భలు ఉంటే ఆ దర్భలు తీసుకొని ఆ బ్రాహ్మణ చేతిలో నీళ్ళు వదిలిపెట్టాలి. అందరూ చెప్పండి. అందరూ చెప్పండి. ఆత్రేయస. అందరూ చెప్పండి. ఆత్రేయస గోత్ర ఉత్పన్నం జనార్దన శర్మాణం బ్రాహ్మణం సాక్షాత్ నారాయణ స్వరూపాయ శ్రీ విజయదుర్గా దేవతా ప్రీత్యర్థం అద్య బ్రాహ్మణాయ దుర్గా ప్రతినిధిత్వేన
ఏకత
ఏకపాద
భూదానం శ్రీ ఆచార్యాయ
బ్రాహ్మణాయ
సంప్రదదే
నమః. అక్షంతలు తీసుకుని అయ్యగారు వదిలిపెట్టండి. అక్షంతలు నీళ్ళు అయ్యగారి చేతిలో వదిలిపెట్టండి.
ఆచార్యాయ సంప్రదదే నమః.
వదిలేసి వదిలిపెట్టండి. బస్, అంతే. అక్కడ.
ఇప్పుడు ఉట్టిగా అక్షర దానం ఇవ్వద్దు, దానికి దక్షిణ కూడా ఇవ్వాలి. ఇప్పుడు ఇచ్చినా కూడా కానీ, ఇప్పుడు ఇవ్వలేదంటే తర్వాత కూడా కానీ మీకు తోచినట్టుగా ఒక పది రూపాయలు, వంద రూపాయలు, లక్ష రూపాయలు, కోటి రూపాయలు ఎంతో కొంత ఇస్తున్నారు కాబట్టి.
మళ్ళీ
అయ్యగారు ఇంకో పక్కన భూమి కొనుక్కు కొనుక్కుంటారు.
నారాయణ సార్, ఒక ప్లేట్ పట్టుకోండి. ఫస్ట్ భీమా సార్ వెళ్తారంట, ఆయనకు కొంచెం.